హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్. కనీస పెన్షన్పై కేంద్రం గ్రీన్ సిగ్నల్. ఆ వివరాలు ఇంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎస్ కింద కనీస పెన్షన్ పెంచాలని చాలా రోజులుగా ఎంప్లాయీస్ యూనియన్లు డిమాండ్లు చేస్తున్న విషయం తెలిసిందే. అన్ని వర్గాల నుంచి డిమాండ్స్ పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం దిగివచ్చింది. 1995 నవంబర్ 16న ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ ప్రారంభమైంది. ఈ పథకం కింద ఉద్యోగులు పదవి విరమణ తర్వాత వైకల్యం సంభవించినప్పుడు లేదా మరణం సంభవించినప్పుడు వారి కుటుంబాలకు ఆర్థిక భద్రత కల్పించే లక్ష్యంతో ఈ స్కీమును తీసుకువచ్చారు. ప్రస్తుతం ఈ స్కీమ్ కింద కనీస పెన్షన్ 1000 రూపాయలు ఉండగా 7500 వరకు గత ఏడాది నుంచి కేంద్ర ప్రభుత్వానికి ట్రేడ్ యూనియన్లు, ఉద్యోగులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ సానుకూలంగా స్పందించింది. కనీస పెన్షన్పై రాజ్యసభలో కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శోభా కారందంజ్లే అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. ఈపీఎస్ 1995 కింద కనీస పెన్షన్ను నెలకు ప్రస్తుతం ఉన్న 1000 రూపాయల నుంచి పెంచడానికి ట్రేడ్ యూనియన్లు, ప్రజాప్రతినిధులతో సహా వివిధ వర్గాల నుంచి విజ్ఞప్తులు వచ్చాయని లిఖితపూర్వకంగా చెప్పారు. పెన్షనర్ల సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామన్నారు. కనీస పెన్షన్ను 1000 రూపాయల నుంచి 7500కు పెంచుతుందని మెజారిటీ పెన్షనర్లు, ఉద్యోగుల సంఘాలు అంచనా వేస్తున్నారు. ఈపీఎస్ కింద కనీస పెన్షన్ను పెంచాలా వద్దా అనే విషయంపై కేంద్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. గతంలో దీపావళి సందర్భంగా ఈపీఎఫ్ఓ ఎలాంటి ఆలస్యం లేకుండా ముందుగానే పెన్షన్లను రిలీజ్ చేసింది. ఈసారి కూడా దీపావళికి కేంద్రం నుంచి గుడ్ న్యూస్ వస్తుందని ప్రచారం జరుగుతుంది. కనీస పెన్షన్ పెరిగితే ఈపీఎఫ్ సభ్యులకు భారీ లబ్ధి చేకూరుతుంది.